ఆకట్టుకుంటున్న ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో చేనేత వస్త్ర ప్రదర్శన అమరావతి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ లబ్బిపేట చేనేత తయారీ అంటేనే భారతదేశంలో ఎంతో ప్రసిద్ధి నాణ్యమైన చేనేత వస్త్రాలు హస్తకళల ఉత్పత్తిదారుల నుంచి నేరుగా వినియోగదారులకు సరసమైన ధరలకు అందించేందుకే హస్తకళ ప్రదర్శనలు ఏర్పాట్లు చేస్తున్నారు విజయవాడ బందర్ రోడ్ ఏ కన్వెన్షన్ హాల్లో ఈ నెల పద్దెనిమిది నుంచి చేనేత హస్తకళ హ్యాండ్లూమ్స్ హ్యాండిక్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ప్రారంభించారు ఈ నెల ఇరవై రెండు వరకు చేనేత ప్రదర్శన కొనసాగుతుందని అన్ని నిర్వాహకుడు ఎర్రఎం శ్రీనివాసరావు తెలిపారు ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఎగ్జిబిషన్లో బెనారస్ మరియు చందేరి మా వద్ద ప్రత్యేక స్టాల్స్ అలానే పట్టు కాటన్ చుడిదార్లు టాప్లు డ్రెస్ మెటీరియల్స్ మహిళలకు చీరలు కలంకారి పోచంపల్లి కాది వెంకటగిరి బెంగాలీ కాటన్ మంగళగిరి కాటన్ పట్టు చీరలు నారాయణపేట ఉప్పాడ ఫ్యాన్సీ ఖాదీ కాటన్ ప్రింటెడ్ బెంగాలా సిల్క్స్ కాంతా వర్క్ కాటన్ బగల్పురి సిల్క్ బాంధనీ సిల్క్ గుజరాత్ డిజైనర్ డోర్ కర్టెన్స్ డోర్ మ్యాట్స్ వరంగల్ తుఫాన్లు బెడ్షీట్లు రాజస్థానీ జైపూర్ ప్రింటెడ్ టాప్స్ జైపూర్ కాటన్ బెడ్షీట్లు ఇలా వివిధ డిజైన్ రంగులతో ఆకట్టుకుంటున్న షాపు వద్ద వినియోగదారులకు పలు రకాల అరవై షాపులు ఈ ప్రదర్శనలో ఉన్నాయి వివిధ రాష్ట్రాల నుంచి ఉత్పత్తులు దేశంలోని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్యప్రదేశ్ బీహార్ ఉత్తరప్రదేశ్ ఒడిశా పశ్చిమ బెంగాల్ గుజరాత్ రాష్ట్రాల నుంచి వచ్చి తయారీదారులు తమ ఉత్పత్తులను నేరుగా ప్రదర్శిస్తూ తాము తయారు చేసిన వస్తువులను విక్రయిస్తున్నారు ప్రతి చేనేత కార్మికులు వివిధ స్వయం ఉపాధి కార్మికులు స్వయంగా తయారు చేసిన హస్త కళలను ప్రోత్సహించాలని వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు చేనేత ప్రదర్శన నాటి నుంచి చుట్టూ ప్రజలు ఎక్కువ సంఖ్యలో వచ్చి కొనుగోలు చేసేందుకు మక్కువ చూపుతున్నారని మన విజయవాడ నగరంలో ఇలాంటి చేనేత వస్త్ర ప్రదర్శనలు ఏర్పాట్లు చేయడం పైన నగర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు విజయవాడలో ఏవన్ కన్వెన్షన్ హాల్లో ఇక్కడ వివిధ రాష్ట్రాల నుండి మంచి హ్యాండ్లూమ్ అదేవిధంగా సిల్క్ మార్క్ హ్యాండ్లూమ్ మార్క్ సిల్క్ మార్క్ మనకి చక్కటి ఎనిమిది స్టేట్ల నుంచి పద్నాలుగు స్టేట్స్ నుంచి అనేక రకాలు చాలా ప్యూర్ క్వాలిటీగా ఈరోజు வீவர் கமிட்டினின் சொச்சன가வடிக்கு ஒரு మంచి பிளாட்ஃபார்ம் இந்த ஊச்சந்தானை ஹைதராபாத் เนี่ย சொகான वास्तुவளனா எஸ்டேட்டின ஹைதராபாத் சட்லே சோ மா கேமராலங்கட்ட கேமராலங்கட்ட சென்ட்ரல் இட் கோது ஒரு మంచి ஒரு சில்க் மார்க் ஹேண்ட்லூ மார்க்கெட்ல களி கொண்டிருந்த வஸ்திரங்களை நேஸ் செய்யணும் இது ஓதினு அது

थैंक यू <laughs> <laughs> અને વો મહેંદી કા કલર યુઝ કિયા વિના બડી મિલા કિયા જે છે એ મે પણ ઓર્ડર કરાવા માં જેસે આરે વીડિરુંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં అంటే డైరెక్ట్గా వీవర్ కన్జ్యూమర్ చేతికి అందించే ఈ ప్రక్రియ అనేది దీనివల్ల రేటు మనకి పూర్తిగా దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అయినా కూడా మనకి షాపుకి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు కంజూమర్ అదేవిధంగా మనకు ఒక సంతృప్తి మనం ఇలా ఒక్కొక్క రాష్ట్రం పద్నాలుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టారు పద్నాలుగు రకాల సాంప్రదాయాలు కలగలిపిన ఒక స్టాల్ ఇది మరి అయితే మనం ఏదైనా కొనాలి అని అంటే ఎంత వాస్ట్గా మనం చూసుకునే అవకాశం ఉంది వాళ్ళు మన పద్నాలుగు రాష్ట్రాలంటే చాలా వేయ ప్రయాసాలకు వచ్చి మనం తిరగాలి అటువంటిది ఇక్కడ ఒకే చోట ఇన్ని మరి డిజైన్స్ కానివ్వండి ఇంత ప్యూర్ క్వాలిటీ కానివ్వండి మనం ఇది ఒకసారి చూస్తే అసలు ప్యూర్ ఎలా ఉంటుంది అదేవిధంగా ఏదైనా ఇంప్యూరిటీ కలిస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనం జడ్జ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్గా అదేవిధంగా ఒక చక్కటి పర్చేజ్ పాయింట్గా కూడా మనం వాడుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా నాలుగు రోజుల పాటు ఉంది ఇరవై రెండు వరకు తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి అందరం కూడా చేనేత వస్త్రాలని కనీసం కొన్నైనా ధరిద్దాం తప్పకుండా చేనేత కార్మికులకు అండగా ఉందాం అదేవిధంగా ఒక చక్కటి కళాకారుల్ని చక్కటి కళల్ని ప్రోత్సహించినట్లుగా మనకి కూడా చాలా తక్కువ ధరల్లో మరి ఈ రోజున ఇలాంటి ఇంత మంచి చీరలు మనం షాప్లో అయితే కొనలేం కాబట్టి ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీ కూడా ఉంది తక్కువ ఉన్న దానిలో తక్కువ రేట్లు ప్యూర్ క్వాలిటీని ప్యూర్ హ్యాండ్లూమ్స్ అదేవిధంగా సిల్క్ మార్క్ హ్యాండ్లూమ్ మార్క్ని మనం పొందగలం